ఇలా అమ్మా.
ఆ మానసిక స్థితిగతులను బట్టి వాడు ఒక దాన్ని తయారు చేసుకుంటాడనమాట.
పట్టేసుకుంటాడమాట దాన్ని.
ఇది మీకు అర్థమైందా?
అంటాను నేను. ఆ! అవునమ్మా.
బాబోయ్!
అంటే నేనేదో సేవ చే ఏదో ఒకటి అది పట్టుకుంటున్నానమాట అంకితం.
ఏదో ఏదో ఒకటనమాట.
ఆ!
దాని భద్రత కోసం అనమాట.
హ్మ్.
అందుచేత ఏదో ఒక దానిని ఏదో ఒక దానికి మనల్ని మనం అంకితం చేసేసుకుంటాం.
అంకితం. హ్మ్.
మనం ఏమనుకుంటున్నాం, ఇదేదో త్యాగం చేసేసారనుకుంటాం మనం.
హ్మ్. ఆ!
చూసారా?
కానీ కా ఆ!
ఆ!
కాదమ్మా. ఇదెళ్ళి అది ఉండలేక ఒంటరిగా ఆయన అన్నారు చూడండమ్మా, మానసిక స్థితిగతులు కింద ఉండిపోతాయని చెప్తున్నారు కదమ్మా ఆయన.
హ్మ్. కాదు. హ్మ్. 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 అని అంటున్నాడు. అది గొప్ప ప్రవాహం అవ్వచ్చు, అల్ప ప్రవాహమైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆశ్రమం అవ్వచ్చు, లేదా ఆధునిక గురువు అవ్వచ్చు.
హ్మ్.
ఏదైనా సరే.
హ్మ్.
అందుకే తిరిగి చర్చి వైపుకో, బౌద్ధంలోకో ఆహ్, వెళ్ళిపోతూ ఆ మనుషులు అంతర్గతంగా జరుగుతున్న దీని అంతటిని చూసారా?
హ్మ్. హ్మ్.
దీనంతటిని కూడా మనిషి ఎప్పుడు కూడా పోగు చేసుకున్నాడు కదా!
అవునమ్మా.
ఈ పోగు చేసుకున్నదంతటిని కూడా సుస్పష్టంగా చూడాలి.
హ్మ్.
ఇలా సు స్పష్టంగా చూసినప్పుడు ఇప్పుడు మీరు దేనికి చెంది ఉండిపోరు.
హ్మ్.
అక్కడే ఆగిపోరు.
అమ్మా ఎంత బా చెప్పాడమ్మా.
అయి చూడ
ఆహ్, మన అంతర్గతంలో జరుగుతున్న ప్రతీదీ చూడమంటున్నాడండి ఆయన.
ఆ!
బయటేది లేదు.
నువ్వు నువ్వు ఒక చర్చికో చూసారా?
ఆ! ఆ! అవునమ్మా.
ఒక ఆశ్రమానికో లేదా ఒక బౌద్ధంలోకో వెళ్ళిపోతావు.
హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోయినప్పుడు నీ అంతర్గతంగా జరుగుతున్న దాన్ని అంతటి స్పష్టంగా చూడమంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ స్పష్టంగా చూసినప్పుడు అప్పుడు మీరు దేనికి చెంది ఉండిపోరు. అప్పుడు వస్తుందన్నమాట సున్నితత్వం.
ఆ! అవు ఆ! అదమ్మా.
అంటే నా పట్ల నేను దేనికో చెంది ఉన్నాను కానీ నా వంక నేను చూసుకోవట్లేదు కదా!
హుహు. తెలియట్లేదమ్మా అసలు.
అయ్య బాబోయ్! ఎంత ప్రమాదంలో ఇది.
అయ్యో! అదే అనిపిస్తుందమ్మా.
అందుచేతే మనిషి పోగు చేసి తయారు చేసి పెట్టుకున్న వాటన్నిటినీ నిరాకరిస్తాడు. చూసారా?
హ్మ్.
వాడుకున్నటువంటి మనిషి అయితే నకలు నకలు మనిషి చూడలేడు ఇలాగా.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
తన భావజాలాలు, తన సూత్రాలు, తన ఊహా ప్రతిపాదనలు, తన నమ్మకాలు అన్నీ, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ ప్రవాహంలోని భాగాలే.
ఆ!
స్పష్టంగా చూసినప్పుడు ఈ ప్రవాహంలో ఒక మీకు ఇది అర్థమైందండి?
ఆ! ఆ ప్రవాహంలోనే భాగాలమ్మ ఇయన్నీని.
నేను ఒక బౌద్ధం వైపు వెళ్ళిపోయినప్పుడు, ఒక చర్చి వైపు వెళ్ళిపోయినప్పుడు మీకు అర్థమైందా?
హ్మ్. హ్మ్.
లేదా ఒక ఆశ్రమానికి సంబంధించిన వాడిని ఉండినప్పుడు అప్పుడైనా కూడా నేను నా వంక నేను స్పష్టంగా చూసినప్పుడు చూసారా?
నేను అంకితమైనప్పుడు ఆ! హ్మ్. చూసుకో చూసుకో. ఆ! అవునమ్మా.
మీరు మీ మీ ఎలా అన్నాడు? స్పష్టంగా మీ వంక మీరు చూసుకోండి.
ఆ!
అలా చూసినప్పుడు మీరు దేనికి చెంది ఉండిపోరు.
హ్మ్.
చూసారా?
అవునమ్మా.
ఎందుకంటే ఇక్కడ ఈ ఊహలు కావచ్చు, నిరాకరణ కావచ్చు, సూత్రాలు కావచ్చు, ఊహా ప్రతిపాదనలు కావచ్చు, మీకున్న నమ్మకాలు కావచ్చు, అవన్నీ కూడా అన్నీ కూడా ప్రవాహంలో భాగాలన్నమాట.
ఇనా హ్మ్. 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 బ అవునమ్మా.
చూసారా? ప్రవాహంలోనే ఆ ప్రవాహంలో చూసారా? అది ఎప్పుడు.
హ్మ్.